ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం విభజింపబడినప్పుడు హైదరాబాద్ లాంటి మహానగరాన్ని కోల్పోయారు అని చెప్పి ఆంధ్రప్రదేశ్ ప్రజలు తీవ్రంగా బాధపడుతూ ఉన్నప్పుడు ఒక ఎమోషన్ హైదరాబాద్తో కనెక్ట్ అయ్యి, అరే మనం దాన్ని కోల్పోయాము, దాని ద్వారా ఆదాయాన్ని కూడా కోల్పోయామని చెప్పి తీవ్రంగా ఆంధ్రప్రదేశ్ ప్రజలు మదనపడుతూ ఉన్నప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్ పాలకుడిగా పగ్గాలు చేపట్టిన నాయకుడు ఎవరైనా ఏం చేయాలి? మొదట ఆంధ్రప్రదేశ్కి క్యాష్ కన్వర్షన్ జరగాలి అంటే ఏదైతే బలం ఉందో, ఏదైతే ఆంధ్రప్రదేశ్ స్ట్రెంతో, ఆ స్ట్రెంత్ మీద దృష్టి పెట్టి దాని దగ్గర నుంచి డెవలప్మెంట్కి పునాది రాయి వేయాలి. అదే ఆలోచన పాలకుడికి వస్తే, అటువంటి విజన్ పాలకుడికి ఉంటే మొదట దృష్టి పడాల్సింది 974 కిలోమీటర్ల తీర ప్రాంతం మీద. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కేవలం 6 పోర్టులే ఉన్నాయి. అండ్ ఎప్పటి నుంచో దశాబ్దాలుగా కూడా కొందరి ప్రజల పోర్టులు కడితే ప్రత్యక్షంగా పరోక్షంగా వేల మందికి ఉపాధి దొరుకుతుంది అని చెప్పి దశాబ్దాలుగా కూడా కలలు కంటున్న ప్రజల ఆకాంక్షలను, కలలు కంటున్న ప్రజల ఆశలను తీర్చే విధంగా కూడా డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టాలి. అదే జరిగితే మొదట దృష్టి పెట్టాల్సింది పర్షియన్ రాజ్యాలుగా ఉండి ప్రస్తుతం గల్ఫ్ దేశాలు పర్షియన్ రాజ్యాలుగా ఉన్నప్పటి నుండి కూడా ఈ మచిలీపట్నం ఓడరేవు కేంద్రంగా చేసుకుని ఎగుమతులు దిగుమతులు జరిగేవి. 1970 తర్వాత అవన్నీ కూడా మాయమైపోయాయి. సో అటువంటి మచిలీపట్నం పోర్టు అనేది ఇక్కడి ప్రజల చిరకాల కోరిక. ఆ చిరకాల కోరిక తీర్చడం కోసం 2008లో అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్న దివంగత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు శ్రీకారం చుట్టారు. శ్రీకారం చుట్టిన దగ్గరే ఆయన ఆలోచన ఆయన మరణంతోనే ఆగిపోయింది. ఆ తర్వాత 2014లో విభజిత ఆంధ్రప్రదేశ్కు ముఖ్యమంత్రిగా పగ్గాలు చేపట్టిన చంద్రబాబు నాయుడు గారు కనీసం దీని మీద దృష్టి కూడా పెట్టకుండా ఎక్కడో పచ్చని పంట పొలాల్లో మహానగరాలు నిర్మించడం ద్వారా ఒక రియల్ ఎస్టేట్ సామ్రాజ్యాన్ని సృష్టించి తద్వారా మాత్రమే ఆర్థికంగా ఏదో రాష్ట్రాన్ని బలోపేతం చేయొచ్చు అని చెప్పి కలలు కన్నారు. కానీ ఇంత తీర ప్రాంత అభివృద్ధి మీద దృష్టే పెట్టలేదు. పైపెచ్చు 2019 ఎన్నికలు ఎదుర్కొనేకి ఆయన సిద్ధపడ్డప్పుడు తీవ్రమైన విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుంది అని కేవలం ఎన్నికలకు ఒక నెలన్నర ముందు మాత్రమే మచిలీపట్నం పోర్టుకి శంకుస్థాపన చేశారు. జస్ట్ రాయి కొట్టిపోయారు, అంతకుమించి జరిగిందేమీ లేదు. కానీ 2019లో ఆంధ్రప్రదేశ్ పాలకుడిగా ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు బాధ్యతలు తీసుకున్న తర్వాత మచిలీపట్నం పోర్టుతో పాటు రామాయపట్నం, కాకినాడ, మూలపేట స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా కేవలం 6 అంటే 6 పోర్టులు ఉంటే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత మరో 4 పోర్టులకు శ్రీకారం చుట్టారు. పనులు కూడా చాలా పూర్తిగా వచ్చాయి. ఇక్కడ ఇంకొకటి ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఇక్కడ పనులు మొదలుపెట్టే కంటే ముందే ఇప్పుడు మనం ఉన్నది కూడా మచిలీపట్నం పోర్టు పనులు జరుగుతున్న దగ్గరే. అండ్ ఇక్కడ మనం చివరి ఎండు దగ్గరే ఉన్నాం, సముద్రంలో ఈ చివరి ఎండు దగ్గరే.
జగన్మోహన్ రెడ్డి గారు ఈ పనులు ప్రారంభించే కంటే ముందు పర్యావరణ అనుమతులు తీసుకొని, ఆర్థికపరమైన అనుమతులన్నీ కూడా తీసుకొని, ఆ తర్వాత మెగా ఇంజనీరింగ్ తోటి కాంట్రాక్టు కుదుర్చుకొని, ఇక్కడ నుంచి జాతీయ రహదారిని కనెక్ట్ చేసే విధంగా కూడా ఒప్పందాలు చేసుకొని, ఇక్కడ నుంచి దాదాపు 7 కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా అనుమతులు తీసుకున్న తర్వాతనే పనులు ప్రారంభించారు. కంప్లీట్గా అన్ని మత అనుమతులు తీసుకొని వచ్చారు. ఈ మొత్తం ఎపిసోడ్లో ఇక్కడ మనం ప్రధానంగా చర్చించుకోవాల్సింది అండ్ ఇక్కడి ప్రజలు ఖచ్చితంగా ప్రధానంగా కృతజ్ఞత చూపాల్సింది కూడా స్థానిక ఎమ్మెల్యే పేర్ని నాని గారి మీద కూడా. దశాబ్దాలుగా ఇక్కడ ఎంతమంది ప్రాతినిధ్యం వహించినా, ఎందరు ప్రభుత్వాలు, ఎందరు ముఖ్యమంత్రులు కూడా రాష్ట్రాన్ని పరిపాలించినా కూడా ఒక్కరంటే ఒక్కరు కూడా దశాబ్దాల కల మీద దృష్టి పెట్టలేకపోయారు. కానీ స్థానిక శాసనసభ్యుడిగా, ఒక మంత్రిగా కూడా ఉన్నటువంటి పేర్ని నాని గారు ప్రభుత్వంతో కోఆర్డినేట్ చేసుకొని ప్రభుత్వ సహకారంతో సంపూర్ణంగా ప్రభుత్వ సహకారాన్ని కూడా తీసుకొని ఇక్కడ పోర్టు నిర్మాణ పనులు వేగంగా ఓవరాల్గా 16 బెర్తులు, 11,500 కోట్ల పెట్టుబడి, 135 మిలియన్ టన్నులు ప్రధాన టార్గెట్గా మొదటి విడతగా 4 బెర్త్, 2 సాధారణ బెర్త్, ఒక కోలు, ఒక మల్టీపర్పస్, 4 పోర్టుల పనులు వేగంగా అవుతున్నాయి. త్వరలో ఈ పనులు కూడా అయిపోబోతున్నాయి. మొదటి విడతగా 35 మిలియన్ టన్నుల ప్రొడక్టివిటీ, ఎవ్రీథింగ్, ఎరువుల దగ్గర నుంచి, వంట నూనెల దగ్గర నుంచి, సిమెంట్ దగ్గర నుంచి, క్లింకర్ల దగ్గర నుంచి, ముడి ఇనుము దగ్గర నుంచి ప్రతిదీ కూడా ఇక్కడ నుంచి ఎగుమతి దిగుమతి కాబోతున్నాయి. దీని ద్వారా పక్క రాష్ట్రాలైన ఛత్తీస్గఢ్, తెలంగాణ, ఒరిస్సా, ఉమ్మడి ఉభయ గోదావరి జిల్లాల దగ్గర నుంచి ఇటు గుంటూరు దగ్గర నుంచి కూడా అటు ఖమ్మం, చాలా ప్రధాన ప్రాంతాలు దీంతో కనెక్ట్ కాబోతున్నాయి. ప్రత్యక్షంగా పరోక్షంగా 25,000 మందికి పైగా ఇక్కడ ఉద్యోగ కల్పన జరగబోతూ ఉంది. సో ఒక రాష్ట్ర ముఖ్యమంత్రికి గనక ఒక విజన్ ఉంటే, ఆ విజన్కి అనుగుణంగా స్థానిక ప్రజాప్రతినిధి కనుక ఆలోచనలు ఉంటే, ఇద్దరూ కూడా సమన్వయంతో కలిసి పనిచేస్తే ఎలాంటి అద్భుతాలు ఆవిష్కృతం చేయొచ్చు అనడానికి సాక్ష్యంగా, ఎలాంటి అద్భుతాలు ఆవిష్కరించవచ్చు అనడానికి సాక్ష్యంగా మచిలీపట్నం పోర్టులో సముద్రం మధ్యలో మనం నిలబడి ఉన్నాం. సముద్రం మధ్యలో ఎక్కడైనా కనుక జగన్మోహన్ రెడ్డి గారు డెవలప్మెంట్ మీద దృష్టి పెట్టలేదనో, లేకుంటే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో అభివృద్ధి లేదు అనుకున్న వాళ్ళకు సమాధానంగా ఉత్తరాంధ్రలో ఉద్దానం కిడ్నీ ఆసుపత్రి దగ్గర నుంచి మొదలుపెట్టి ఈ చివర కర్నూలు, కడప దగ్గర నుంచి మధ్యలో ఇప్పుడు మచిలీపట్నం పోర్టు వరకు కూడా వీలైనన్ని మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం YUVA TV కంటిన్యూస్గా చేస్తూనే ఉంది. మా డిమాండ్ ఒకటే, ఎలక్షన్స్ ఫేర్గా జరగాలి. ఇప్పుడు ఇక్కడ పోర్టు కడుతున్నారు, 25,000 మందికి ఉపాధి వస్తుంది. రేపు ఇక్కడ ఉపాధి పొందిన వాళ్ళలో కులాలు మతాలు చూసి ఉద్యోగాలు ఇస్తారా? ఒకవేళ స్టిల్ ఇప్పటికీ యువ వేదిక మీద నుండి మా అప్పీల్ ఏంటి అంటే, అభివృద్ధి చేసిన వైపు వాళ్ళు నిలబడడం ఏ రాష్ట్ర ప్రగతికైనా సోపానం కావాలి. అభివృద్ధి చేసిన వాళ్ళను ఆదరించడం ఏ ప్రజలకైనా కానీ ప్రథమ ధర్మం కావాలి.
అభివృద్ధి అండ్ భవిష్యత్తులో ప్రజలకు భద్రత ఇవ్వగలుగుతారు అనుకున్న వాళ్ళ వైపు నిలబడడం ప్రజల కనీస ధర్మం కావాలి. కులాల ప్రాతిపదికన, మతాల ప్రాతిపదికన ఓట్లు వేయడానికి YUVA TV ఎప్పుడు తీవ్రంగా వ్యతిరేకిస్తుంది. అండ్ డెవలప్మెంట్ ప్రాతిపదికనే ఓట్లు వేయాలి. ఇప్పుడు ఇక్కడ పేర్ని నాని అనే ఒక వ్యక్తి కష్టం, జగన్మోహన్ రెడ్డి అనే ఒక పాలకుడి ముందు చూపు, వీళ్ళ ఇద్దరి దృఢచిత్తంతో తీసుకున్నటువంటి నిర్ణయాలు, ఏ పర్మిషన్ కోసం ఎక్కడ గనక పనులు మొదలెట్టిన తర్వాత ఆగే అవసరమే లేకుండా సపరేట్గా మచిలీపట్నం డెవలప్మెంట్ కార్పొరేషన్ అని చెప్పి ఒక బోర్డుని ఏర్పాటు చేసి, ఏపీ మారిటైమ్ బోర్డు కింద అది సపరేట్గా ఏర్పాటు చేసి పోర్టులు కడుతూ ఉన్నారు. దాని కింద ఈ పోర్టును కూడా డెవలప్ చేసుకుంటూ దశాబ్దాల మచిలీపట్నం ప్రజల కలను సాకారం చేసేకి అతి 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 కొద్ది దగ్గరలోనే, అతి కొద్ది రోజుల్లోనే, కొద్ది నెలల్లోనే ఇది అందుబాటులోకి రాబోతూ ఉంది. ఒక పాలకుడి ముందు చూపుకు, ఒక స్థానిక శాసనసభ్యుడు తన ప్రజలు దశాబ్దాలుగా పెట్టుకున్న ఆకాంక్షలను నెరవేర్చుకోవాలి అని చెప్పే పట్టుదలకి సాక్ష్యంగా వాళ్ళ పనికి ఫలితం ఎక్కడైతే కనిపిస్తుందో ఆ కనిపించే ప్రదేశం దగ్గర నుంచే YUVA TV report చేస్తూ ఉంది.